ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. అందరికీ ప్రజల అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యంలోంచి విరిగి నలిగిన హృదయం గురించి మనం చూసుకుంటాము. అది కీర్తన గ్రంథము యాభై ఒకటో కీర్తన పదిహేడవ వచనం. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు, దేవ విరిగి నలిగిన హృదయమును నీవు ఆలక్ష్యము చేయవు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనం ఎప్పుడైతే దేవుడి సన్నిధికి వెళ్తామో విరిగి నలిగిన హృదయంతో దేవుడు మన ప్రార్థన వింటాడండి, మన ప్రార్థనకు జవాబిస్తాడు. విరిగి నలిగిన హృదయము దేవుని మనసును మారుస్తుంది. అప్పుడు మనం చూసినట్లయితే షాప్స్లో ఉన్న వస్తువులు సేల్ అవడానికి వాళ్ళు ఏం చేస్తారంటే సేల్స్ మ్యాన్స్ని, లేడీస్ వాళ్ళని అట్రాక్షన్గా బయట నిలబెడతారు. అదేవిధంగా మనం దేవుడి దగ్గర జవాబు పొందుకోవడానికి మన ప్రార్థన అనేది దేవుణ్ణి అట్రాక్ట్ చేస్తుందా? మన ప్రార్థన ఏ విధంగా చేస్తున్నాము? మనం విరిగి నలిగిన హృదయంతో దేవుణ్ణి సన్నిధానంలోకి వస్తున్నామా, లేకపోతే ఏదో చేస్తున్నాం అనే విధంగా చేస్తున్నామా? మనం ఎప్పుడైతే దేవుడి సన్నిధిలో వచ్చి విరిగి నలిగిన హృదయంతో కన్నీటితో మనం ప్రార్థన చేస్తామో దేవుడు మన ప్రార్థన వింటాడండి. మన ప్రార్థనకు జవాబు కూడా ఆయన ఇస్తాడు. కాబట్టి మన ప్రార్థనకు కొంతమంది ఏమన్నా అనుకుంటారంటే, వన్ ఇయర్ నుంచి చేస్తున్నాం బ్రదర్, మా ప్రేయర్కి ఆన్సర్ రావట్లేదు అంటారు. ఈ రోజు నుంచి చూడండి, మీరు మీరు ప్రేయర్ చేయొచ్చు, కానీ ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. దేవుడు ఎంతో కృపగల దేవుడు అండి, ఆయన దయగల దేవుడు. మన ప్రార్థనకి జవాబు రావట్లేదంటే కొన్ని దుష్ట శక్తులు కూడా, కొన్ని శక్తులు కూడా ప్రార్థనలు ఆఫ్ చేయడానికి కూడా అవి ఆఫ్ చేస్తూ ఉండొచ్చు. దానియేలు గ్రంథంలో చూసినట్టే దానియేలు కూడా ఆయన దేవుడిని మొరపెట్టినప్పుడు జవాబు రావడానికి కొన్ని దినాలు పడినట్లు మనం చూస్తాం. దానియేలు గ్రంథంలో చూసినట్లయితే ఆయన ఎంతో విశ్వాసంతో ప్రార్థించాడు దానియేలు, కానీ జవాబు రావడానికి కొన్ని శక్తులు ప్రార్థనలు కూడా ఆపేసినట్లు, జవాబు రానికుండా ఆపేసినట్లు మనం చూస్తాము. మన దేవుడు కూడా కృపగల దేవుడు అండి. దేవుడు తన కుమారుని కుమారునే మనకి ఇచ్చేశాడు. కాబట్టి దేవుడు మన ప్రార్థన వింటాడు. ఆయన కృపగల దేవుడు, దయగల దేవుడు. మన ప్రార్థనకి ఎప్పుడు జవాబు వస్తుంది, కానీ జవాబు రావట్లేదంటే మన ప్రార్థన అనేది రానికుండా కొన్ని శక్తులు ఆపచ్చు కూడా. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే దేవుడు ఎంతో గొప్ప కార్యం చేసినట్లు ఒకసారి వాక్యం చూసినట్లయితే ఆది కాండము ఇరవై ఒకటో ఇరవై ఒకటో గ్రంథము పదిహేనవ వచనం నుంచి పంతొమ్మిది వచనం అంటే చూసినట్లయితే ఇక్కడ మనం హాగర్ గురించి మనం చూసుకుంటాము. ఆమె కూడా ఎంతో దేవుడి సన్నిధికి వచ్చి విరిగి నలిగిన హృదయంతో దేవుణ్ణి ప్రార్థన చేసినట్లు మనం చూస్తాము. పదిహేను వచనం చూస్తామండి. ఆ తిత్తుల్లో తిత్తుల్లోని నీళ్లు అయిపోయినప్పుడు తరువాత ఆమె ఒక పొద కింద ఆ చిన్నవాడిని పడవేసి పదహారు వచనంలో, ఈ పిల్లవాడిని చావు నేను చూడలేను అనుకొని వెంటి వేతనం దూరము వేత దూరం వెళ్ళి అతన్ని ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. ఇక్కడ చూడండి, ఎలుగెత్తి ఏడ్చెను ఉంది. అంటే విరిగి నలిగిన హృదయంతో దేవుని సన్నిధానంలోకి ఆమె వచ్చింది. ఎప్పుడైతే నువ్వు విరిగి నలిగిన హృదయంతో కన్నీటితో ప్రార్థన చేస్తావో అప్పుడు దేవుడు తప్పకుండా ప్రార్థన ఆలకిస్తాడు. మనం అప్పుడు రోడ్డు మీద వెళ్ళినప్పుడు ఒక ఒక అతనికి రెండు చేతులు లేవు, కాళ్ళు లేవు. అప్పుడు మనం సహాయం చేయడానికి కూడా ఆయనకి ఇస్తాం, సహాయం చేస్తాం. అదేవిధంగా రెండు కాళ్ళు ఉండి రెండు చేతులు ఉంటే మనం సహాయం చేస్తామా? సహాయం చేయం. ఎప్పుడైతే మనం కన్నీటితో విరిగి నలిగిన హృదయంతో దేవుని సన్నిధికి వస్తే దేవుడు తప్పకుండా ప్రార్థన ఆలకిస్తాడు. అదేవిధంగా ఆది కాండము ఇరవై ఒకటో ఇరవై ఒకటో అధ్యాయము పదే పదహారు వచనంలో చూసినట్లయితే, పదహారో వచనం ఎంతమంది చూస్తామండి. ఇప్పుడు పదిహేడో వచనం పదిహేడో వచనం చూస్తాము. దేవుడు ఆ చిన్నవాణ్ణి మొరను వినెను. అప్పుడు దేవుడు దూత ఆకాశం నుండి హాగరును పిలిచి, హాగరు, నీ నీకేమి వచ్చినది? భయపడకము. ఆ చిన్నవాడిని చోట దేవుడు వాణ్ణి స్వరము విని విన్నాడు. ఇక్కడ చూసినట్లయితే చిన్నవాడిని స్వరము దేవుడు విన్నాడు అని అంటున్నాడు. చిన్నవాడికి మాటలు రాగానే ఆయనకు ఒకటే ఒకటి వచ్చండి, ఏడవడం. ఆ చిన్నపిల్లలందరినీ ఎక్కడెప్పుడైనా చూడండి, చిన్నపిల్లలు మాట్లాడరు కానీ వాళ్ళు ఏడుస్తారు. వాళ్ళకి ఏ అవసరం ఉన్నా వాళ్ళు ఏడుస్తారు, వాళ్ళకి ఏ ఇబ్బంది ఉన్నా వాళ్ళు ఏడుస్తారు. వాళ్ళకి ఒకటే ఒక భాష తెలుసు, ఏడుపు భాష. అదేవిధంగా మనకు దేవుడిచ్చిన భాష ఏంటంటే ప్రార్థనా భాష. మనం ఎప్పుడైతే దేవుణ్ణి విశ్వాసంతో విరిగి నలిగిన హృదయంతో కన్నీటితో ప్రార్థన చేస్తామో దేవుడు మన ప్రార్థన విని మనకు జవాబిస్తాడండి. పంతొమ్మిది వచనంలో చూసుకున్నట్లయితే, మరియు దేవుడు ఆమె కనులు తెరవబడినందున ఆమె నీళ్లు ఊట చూసి వెళ్ళి ఆ తిత్తులు నీళ్ళతో నింపి చిన్నవాడికి తాగనిచ్చెను. చూడండి ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. చిన్నవాడు ఎంతో నీ దాహంతో ఉన్నప్పుడు ఆయన ప్రార్థన విన్నాడు. చిన్న చిన్న బాబు ప్రార్థన దేవుడు విన్నాడండి. విరిగి నలిగిన హృదయంతో కన్నీటితో ఏడుస్తున్నప్పుడు దేవుడు ఆ ప్రార్థన విన్నాడు. అదేవిధంగా హాగర్ కూడా ఆమె ప్రార్థన కూడా విన్నాడండి. విరిగి నలిగిన హృదయంతో ఎలుగెత్తి ఏడ్చింది. మనం కూడా దేవుని సన్నిధానంలో మనం ఎప్పుడైతే విరిగి నలిగిన హృదయంతో దేవుని సన్నిధానంలో కన్నీటితో ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా మన ప్రార్థన ఆలకిస్తాడు. కీర్తన గ్రంథము ముప్పై నాలుగో కీర్తన పద్దెనిమిది వచనం చూసినట్లయితే, విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వానికి ఆయన రక్షించును. ఎంత మంచి వాక్యం అండి. మన ప్రార్థనకు జవాబు రావాలంటే ఈ రోజు నుంచి మీరు విరిగి నలిగిన హృదయంతో కన్నీటితో దేవుణ్ణి అడిగినట్లయితే దేవుడు తప్పకుండా జవాబిస్తాడు. దేవుడు ఈ వాక్యం దీవించును కాక. ఆమేన్.